Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కలిగిరి మండలం నర్సారెడ్డిపాలెం పోలేరమ్మ గుడిలో చోరీ. గుడిలోని హుండీని ఎత్తుకెళ్లిన దుండగులు. హుండీలో 50,000 రూపాయల వరకు నగదు ఉండవచ్చని తెలిపిన స్థానికులు. పోలీసులకు సమాచారం అందించిన గ్రామస్తులు.
రాడ్ ఉండి ఉంటుందిలే.
నొక్కుగా పోయింది. గట్టి పెట్టి లాగాకే ధనికులు మాలకొండయ్య. అయితే మాము రాత్రి పూజ చేసుకుని వెళ్ళిపోయినాం. 8 గంటలకి ఇంటికి తాళాలు వేసుకుని వెళ్ళిపోయినాను. తెల్లారి వచ్చి చూశాకి ఉండి డోర్ సైడ్ డోర్ తీసుకొని ఉండి తాళ్ళు ఓడ దూసుకొని పోయి బయటికి తీసుకుపోయి ఉండిలో డబ్బులన్నీ ఎత్తుకొని పోయాను. 12 పైన ఎప్పుడో నైట్.
ఎంత ఉండొచ్చు ఉండీలో?
ఎంత ఒక 20,000 నుంచి 25,000 ఉంటాయి, 25,000 దాకా ఉంటాయి. తిన్నాళ్ళ ముందు తీసినవి, తిన్నాళ్ళ తర్వాత 3 నెలలు అయింది తిన్నాళ్ళు అయిపోయి కూడా. 3 నెలలు తిన్నాళ్ళు కూడా బాగా పడి ఉంటాయి డబ్బులు.